అమెరికాలో టెలికాం సేవల్లో భారీ అంతరాయం ఏర్పడింది. AT&T, Verizon, T మొబైల్తో పాటు ఇతర మొబైల్ నెట్వర్క్లలో కనెక్టివిటీ సమస్య తలెత్తినట్లు డౌన్ డిటెక్టర్ అనే నెట్వర్క్ ట్రాకింగ్ సైట్ వెల్లడించింది. Chicago, Los Angeles, New York City, San Francisco, Houston, Brooklyn ప్రాంతాల్లోని వినియోగదారులకు నిన్నటి నుంచి సిగ్నల్ సమస్య ఎదుర్కొన్నట్లు సమాచారం. ఒకే సమయంలో ఈ నెట్వర్క్లన్నింటిలో సమస్య తలెత్తడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒక్క AT&T కస్టమర్ల నుంచే 31,000 ఫిర్యాదులు వచ్చినట్లు డౌన్ డిటెక్టర్ వెల్లడించింది. వెరిజోన్కు 1000కి పైగా ఫిర్యాదులు రాగా టీ మొబైల్కు చెందిన వినియోగదారుల నుంచి భారీ సంఖ్యలో ఫిర్యాదులు వచ్చినట్లు తెలిపింది. ఒక్క AT&T కస్టమర్ల నుంచే 73,000 ఫిర్యాదులు వచ్చినట్లు డౌన్ డిటెక్టర్ వెల్లడించింది. వెరిజోన్కు 4,000కు పైగా ఫిర్యాదులు రాగా టీ మొబైల్కు చెందిన వినియోగదారుల నుంచి 1,800 ఫిర్యాదులు వచ్చినట్లు తెలిపింది. బూస్ట్ మొబైల్ 700 ఫిర్యాదులు వచ్చినట్లు పేర్కొంది. అత్యవసర సేవల కోసం 911 ప్రయత్నించే వారిపైన దీని ప్రభావం పడినట్లు శాన్ ఫ్రాన్సిస్కో ఫైర్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. అయితే ఈ భారీ అంతరాయానికి గల కారణాలు మాత్రం వెల్లడి కావాల్సి ఉంది. సైబర్ దాడిపై అనుమానం వ్యక్తం చేస్తూ అనేక మంది సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్నారు. కొంతకాలం క్రితం పాకిస్తాన్లో ఇలాంటి ఘటనే జరిగింది. పాకిస్తాన్లో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం కలిగింది. పాక్ రాజధాని ఇస్లామాబాద్లో సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా ఆప్టిక్ ఫైబర్ నెట్వర్క్ సాంకేతిక లోపం ఏర్పడింది. ఆప్టిక్ ఫైబర్ నెట్వర్క్స్లో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తాయని వాటిని పరిష్కరించామని అధికారులు పేర్కొన్నారు. ఇస్లామాబాద్, లాహోర్ పట్టణాల్లో ఇంటర్నెట్ ఆగిపోవటం వల్ల బ్యాంకులు, ఆన్లైన్ సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక పాకిస్తాన్లో 3G నెట్వర్క్లో 116 మిలియన్ల వినియోగదారులు, 4G నెట్వర్క్కు 119 మిలియన్ల వినియోగదారులు ఉన్నారని పాకిస్తాన్ టెలికాం అథారిటీ తెలిపింది.